దాటారు. ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు దానిని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి? ఏం నేర్చుకున్నారు మీరు? మీకు నేర్చుకున్న ఆత్మీయ పాఠం ఏంటి చెప్పండి. ఇజ్రాయేలీలందరూ కూడా అరణ్య మార్గంలోకి వచ్చారు. వచ్చినప్పుడు అరణ్య మార్గంలో వారు సముద్రం దగ్గరికి వస్తే, సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత సముద్రం అడ్డుగా ఉంది. ఇప్పుడు వాళ్ళకి ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు ఏం చేయాలి? మొరపెట్ట భయపడ్డారా లేదా వాళ్ళు? బైబిల్ వాక్యంలో చూస్తే, కన్నులెత్తి ఐగుప్తులు తమ వెనుక వచ్చినట్టు చూచి మిక్కిలి భయపడి యెహోవాకు, మిక్కిలి భయపడ్డారు, యెహోవాకు మొర్రపెట్టారు. దీని అర్థం ఏంటి? వారు భయమైతే పడ్డారు, కానీ వాళ్ళు చేసిన మంచి పని ఏంటంటే యెహోవాకు మొర్రపెట్టారు. దీని నుంచి మనం నేర్చుకున్న ఆత్మీయ పాఠము, మనకి కష్టం వచ్చినప్పుడు, మిక్కిలి భయం వచ్చినప్పుడు, భయము రావడం అనేది మనిషికి సహజమే. కానీ ఏం చేయాలి తర్వాత? యెహోవాకు మొర్రపెట్టాలి, యెహోవాకు మొర్రపెట్టాలి. ఇప్పుడు యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఏం జరిగింది? దేవునికి మీరు అనుకోవచ్చు, ఒక విషయం అర్థం చేసుకోండి, దేవునికి ఏ దారిలో నడిపించాలో తెలుసా తెలీదా? తెలుసు. డైరెక్ట్గా వెళితే 11 రోజులు వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడైన యెహోవా వారిని నడిపించి చుట్టూ తిప్పి ఎర్ర సముద్రం దగ్గర తీసుకొచ్చాడు. లాస్ట్ వీక్ రిఫరెన్స్ నేర్చుకున్నాం మనం. ఎర్ర సముద్రం వైపే ఎందుకు నడిపించాడు? ఐగుప్తీయులు అనుకున్నారు ఒక మాట, ఏమనుకున్నారంటే, వీళ్ళ దేవుడికి, ఇజ్రాయేల్ దేవుడికి, హెబ్రీల దేవునికి కాపాడటం తెలియదు, తెగుళ్ళైతే పంపించాడు కానీ తీసుకొచ్చి తీసుకొచ్చి సముద్రం దగ్గర పెట్టాడు, వాళ్ళు ముందుకెళ్ళడానికి అవకాశం అనేది లేదు, వెనకేమో మన శత్రు సైన్యం అంతా గుమిగూడాం, కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు అని వాళ్ళు చాలా ఏమనుకున్నారంట, పొంగిపోయారు, వాళ్ళు దొరికారు మనకి అనుకున్నారు. కానీ వినండి ఒక్క విషయం, దేవుడు వారిని సముద్రం దగ్గరికి నడిపించింది ఎందుకు? వారిని తప్పించడానికా లేకపోతే వారిని అప్పగించడానికా? మీరు చెప్పండి. తప్పించడానికి. దేవుడు వారిని తప్పించడానికి తీసుకొచ్చినప్పుడు సముద్రం దగ్గరికి ఎందుకు తేవాలి? ఒక మార్గం ఉన్నప్పుడు ఆ మార్గంలో ప్రశాంతంగా పోనీయకుండా ఈ సముద్రం దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు? మన దేవుడు ఎలాంటి వాడు? ఆయన మహిమ చూపించాలంటే కష్టమైన పరిస్థితి గుండా తీసుకుని వెళ్ళాల్సిందే. నువ్వు మామూలు మార్గంలో వెళితే నీ దేవుడు ఎంత గొప్పవాడంటే తెగుళ్ళు పంపించాడని తీసుకొచ్చాడు అంతే. కానీ ఇప్పుడు ఆ రోజు దేవుడు వారిని అక్కడికి నడిపించడం వల్ల ఇప్పటికే మనం ఏం చెప్పుకోవడం తెలుసా? ఇజ్రాయేలు దేవుడు సముద్రాన్ని రెండుగా చీల్చిన దేవుడు, ఆ దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఒక అద్భుతము జరగాలంటే ఒక కష్టము జరగాలి మనకి. ఎప్పుడైనా కానీ మనకి కష్టం వచ్చినప్పుడు, సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు, ముందుకెళ్ళి దారి లేనప్పుడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు మీరు చేయవలసిన పని ఒక్కటే, అదేంటంట?
యెహోవాకు మొర్ర పెట్టాలి. మొర్ర పెడుతున్నారు కష్టం వచ్చినప్పుడు? ఖచ్చితంగా నేర్చుకోండి. మోషే చేసినప్పుడు మోషే ప్రకారం మనం ఏం చేయాలంటే యెహోవాకు మొర్ర పెట్టడం నేర్చుకోవాలి. నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత వచ్చారు ఇక్కడికి, సముద్రం దగ్గరికి వచ్చారు. సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత దాదాపుగా సముద్రంలో ఎంత దూరం నడిచారంట వాళ్ళు చెప్పండి? ఎన్ని కిలోమీటర్స్? దాదాపు 16 కిలోమీటర్స్ లోపల. ఆ లోతు ఎంత తెలుసా? 350 నుండి 500 దాకా, ఎగ్జాక్ట్ తెలియదు కానీ 350 టు 500 మీటర్ల లోతు అంటది. అందులో ఆరిన నేల మీద నడిచారు. ఎప్పుడైనా వర్షం వచ్చిన తర్వాత నడవాలి అంటే ఒక రోజు 2 రోజులు మామూలు నీళ్లు ఆరాలంటే చాలా టైం పట్టింది. అదే ఎప్పుడు సముద్రం ఉన్నప్పుడు కింద ఇసుక కానీ బంకమట్టి కానీ ఉందంటే అది ఆరాలంటే ఎంత కాలం పట్టింది చెప్పండి. కానీ దేవుడు బలమైన తూర్పు గాలి పంపించి ఆ బలమైన తూర్పు గాలి చేత నేలంతా ఆరేటట్లు చేసి 2 పాయలు చేసి వాళ్ళని ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడా లేదా? ఇప్పుడు మోషే అద్భుతం చేయడానికి మోషేకు ఉపయోగపడింది ఎవరు? మోషే చేతిలో ఉన్న కర్ర. కాబట్టి మనం ఒకటే అర్థం చేసుకోవాలి ఏంటంటే, దేవుడు మోషేకి ఇచ్చింది కర్ర. ఆ కర్ర ఆ అద్భుతాలు చేసి మొట్టమొదటగా సర్పం చేశాడు. ఆ సర్పం దగ్గర నుండి పైకెత్తితే తెగుళ్ళన్నీ వచ్చినాయి. ఇప్పుడు సముద్రం దగ్గరికి వస్తే సముద్రం దగ్గర కూడా అద్భుతం జరిగింది. సముద్రం కూడా రెండుగా చీల్చబడింది. అంటే మనకి కష్టాలు వచ్చినప్పుడు, మార్గము ఏది దొరకనప్పుడు మన చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. మీరు అనుకుంటున్నారు ఏమీ లేదని, ఏది లేదని మనం అనుకుంటాం. కానీ మన చేతిలో దేవుడు ఒక ఆయుధాన్ని పెడతాడు. ఆ ఆయుధం ఏంటో తెలుసా? చెప్పండి మీరు, ఏది ఆయుధము? ప్రార్థననే ఆయుధము. దావీదు గొలియాతుని కొట్టడానికి వచ్చినప్పుడు గొలియాతు చాలా చిన్నవాడు. గొలియాతు వయసు ఎంత చెప్పండి? కుర్రవాడు, యవనస్తుడు. గొలియాతు చాలా చిన్నవాడు. ఎంత వయసు? ఒక చిన్నవాడు, 14 ఉందో 12 ఉందో 16 ఉందో తెలియదు, చాలా చిన్నవాడు. గొలియాతుని కొట్టడానికి వచ్చినప్పుడు గొలియాతు 6 మూరల జానుడు. 6 మూరల జానుడు అంటే దాదాపు 9 నుండి 12 అడుగులు. ఇది దాదాపు 9 ఫీట్ ఉంటుంది నేను అనుకోవటం. ఇక్కడ నుండి 11 అడుగులు అంటే ఎంత ఎత్తుండో చెప్పండి? 11 అడుగుల మనిషిని ఒక చిన్న కుర్రోడు వచ్చి కొట్టాలంటే సాధ్యమా? అసాధ్యము. ఈ లోకములో చూస్తే, లోకము కంటితో చూస్తే చాలా అసాధ్యము. కానీ ఈ పిల్లవాడి దగ్గర ఉందంటే లోకము దృష్టి లేదు, కానీ దేవుని ఎరిగిన దృష్టి, దేవుని భక్తి, దేవుని మీద నమ్మకం ఉంది దావీదు. ఇప్పుడు దావీదు ఆయన్ని కొట్టడానికి తీసుకెళ్ళిన ఆయుధం ఏంటి చెప్పండి? చిన్న రాయి. ఏలీం అనే పర్వతం లోయలోకి వెళ్ళిపోయి ఆయన కొన్ని రాళ్ళు ఏరుకొని, 4-5 రాళ్ళు ఏరుకొని, ఒరిస్సాలో ఒకటి ఉంది, ఆయనకు ఏది తెలుసో దాన్నే పట్టుకొచ్చాడు. మోషేకు ఏది తెలుసో ఆ కర్రనే పట్టుకొచ్చాడు. ఈరోజు చిన్న రాయితో దేవుడు గొలియాతును కొట్టాడా లేదా?
గొలియాతు అంట బాడీ అంతా శిరస్త్రాణాలు డాలు పట్టుకొని ఉన్నాడు, ఎక్కడా ఖాళీ లేదు, ఇక్కడ ఒక చోటే ఖాళీ లేదు. తల మీద పాగా పెట్టాడు, ఇక్కడ పెట్టేశాడు, అంతా మూసుకున్నాడు. కానీ ఇక్కడ ఒక్కటి మాత్రం ఓపెన్గా ఉంది, ఏ ఖాళీ లేదు. దేవుడు చూసి చూసి దావీదు రాయితో కొట్టగాని ఈ రాయిని తీసుకెళ్ళి తీసుకెళ్ళి కరెక్ట్ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు. తల మీద ఇక్కడ కానీ, నొసటి మీద కానీ, ఇక్కడ సైడ్ కానీ ఒక్కొక్క చోట తగిలితే ప్రాణం పోతుంది, చిన్న రాయి. ఈ విధంగా చంపేద్దామని ఎవరైనా ఊహించారా? దావీదు చంపుతాడని ఎవరు ఊహించారా? ఎవరు ఊహించలా. కానీ దావీదు ఒక మాట అన్నాడు, యుద్ధము యెహోవాదే. ఇది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు నీ ఎదుట ఉన్న యుద్ధము చాలా గొప్పది, పెద్దది. అది గొలియాతు లాంటి పెద్దదవ్వచ్చు, పర్వతం అవ్వచ్చు, లేదా ఎర్ర సముద్రం అవ్వచ్చు, నీ ముందు శత్రువులు గొప్పవాళ్ళు అవ్వచ్చు, పలుకుబడి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఈరోజు నీవు దేవుని మీద ఆశ పెట్టుకొని యుద్ధము యెహోవాదే అని రంగంలోకి వెళ్ళాలి. వెళ్ళకపోతే దేవుడు కార్యం చేస్తాడు. మీరు చెప్పండి, దావీదు యుద్ధరంగంలోకి వెళ్ళిన తర్వాత దేవుడు విజయం ఇచ్చాడా? జనాల మధ్యలో ఉంటే ఇచ్చాడా? మనం చేయాల్సింది, ప్రభువా నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను, నేను నా నమ్మకాన్ని నీకు చూపిస్తున్నాను ప్రభువా అని యుద్ధ రంగంలోకి వచ్చాడు. వచ్చాడు కాబట్టే దేవుడు సహాయం చేశాడు. జనాల మధ్యలో ఉంటే దేవుడు సహాయం చేసేవాడా? మనం ఏం చేయాలంటే మన విశ్వాసాన్ని దేవునికి కనపరచాలి. దావీదు కనపరిచాడు, రాయి తీసుకెళ్ళాడు. అప్పటికే ఆయనకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఏంటో చూడండి. జనాలందరూ తిడుతున్నారు, ఏరా నేను కుక్కను అనుకున్నావా, కర్ర తీసుకుని వచ్చావు. సౌలు రాజు వాళ్ళ అన్నదమ్ములేమో నీ వల్ల కాదు నువ్వు వెళ్ళిపో అంటే, కాదు కాదు, నా దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు, నీకు ధైర్యంతో ముందుకు వచ్చాడు. ఖచ్చితంగా మరి ఒకే ఒక్క రాయి దెబ్బతో కూలి, ఎవరైనా ఊహిస్తారా రాయి పెట్టి కొడితే చచ్చిపోతాడని? పెద్ద కత్తి ఉంది గొలియాతు దగ్గర. ఈ రాయితో కొట్టినప్పుడు అతను పడిపోయినప్పుడు అతని కత్తే తీసుకొని అతని కత్తితోనే తల నరికాడు. అప్పుడు ఫిలిష్తీయులందరూ భయపడిపోయి వణికిపోయి పారిపోతారు. ఇది చెప్పండి, గొలియాతుకి ఇప్పుడు సహాయం చేసింది ఎవరు? దేవుడు. దేని ద్వారా చేశాడు? చిన్న రాయి. నేనేమంటానంటే ఈరోజు మీకున్న విశ్వాసం కొద్దిగైనా, చిన్న రాయి అయినా, కర్ర అయినా, ఇంతదైనా, నీ దగ్గర ఏది లేకపోయినా దాన్ని పట్టుకొని విశ్వాసంతో ముందుకు వస్తే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల ఏం చేస్తాడో అది మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎర్ర సముద్రమే కానీ, యొర్దాను నదులే కానీ, ఏది నీ ముందు అడ్డుగా వచ్చినా ఏది కూడా నిన్నేమీ చేయలేదు. కారణం ఏంటి చెప్పండి? నీ పక్షంగా ఉన్నది ఎవరు? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. లోకంలో ఉన్నవాడు అద్భుతాలు చేస్తారా లేదా? ఫరో ముందు కర్ర వేయగానే, మోషే కర్ర వేయగానే పాము అయింది. వాళ్ళు కూడా కర్రలు వేస్తే పాములైనాయి. మరి ఈ రెండింటిలో విజయం ఎవరికి వచ్చింది? మోషే కర్ర. దేవుని శక్తి బలమైన శక్తి. మీరు ఆరాధించే దేవుడు ఎలాంటి వాడంటే చాలా గొప్పవాడు. ఈరోజు మన అద్భుతమైన విషయాలు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఎర్ర సముద్రాన్ని ఆరిపోయేసి అందులోంచి సైన్యాన్ని పంపించాడు. సైన్యం ఎంతమంది మొత్తం చెప్పండి? 6 లక్షల కాలు బలము పురుషుల సంఖ్య. వారి పిల్లలు స్త్రీలు వచ్చేసరికి దాదాపు మనం 30 నుండి 40, 50, 50 లక్షలు అనుకున్నాం. వీళ్ళందరూ కూడా సముద్రాన్ని దాటారు. 14వ అధ్యాయంలో 14వ అధ్యాయంలో వాళ్ళు నడుచుకుంటూ సముద్రంలో నడుచుకుంటూ వచ్చారు. ఈ సముద్రంలో నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇరుపక్కల గోడవలే నీళ్లు నిలబడ్డాయి. నిలబడినప్పుడు మీరు ఎప్పుడైనా నీళ్లు నిలబడటం చూసారా? నీరు పళ్ళమెరుగు నిజము దేవుడెరుగు అనే సామెత. నీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తాయి అంట? పల్లంలోకి వెళ్తాయి. కానీ ఇక్కడ ఇరుపక్కల 14వ అధ్యాయం, నిర్గమకాండం 14వ అధ్యాయం చూడండి ఒకసారి, 29వ వచనం. అయితే ఇశ్రాయేలీలు ఆరి నేలను సముద్రం మధ్యన ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల గోడవలే. నీళ్లను గోడలాగా చేయటం ఎవరికైనా సాధ్యమా? దేవుడు చేశాడు. తర్వాత యొర్దాను దాటి నీళ్లు కుప్పగా పోస్తారు ఇంకో చోట. తర్వాత తర్వాత చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వైపులా గోడలాగా నీటిని దేవుడు ఏర్పాటు చేసి గురుత్వాకర్షణ శక్తిని దేవుడు ఆపేశాడు. అక్కడ వాటర్ అక్కడే ఫ్లో అవుతున్నాయి, బయటికి రావడానికి అవకాశం. మీరు ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు చూసారా? ఈ సముద్రంలో వాటర్ అంతా అలలాగా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ముందుకు వచ్చి మళ్ళీ ఏమైపోతాయి? దేవుడు సముద్రానికి హద్దు నియమించాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. భూమిని నింపడానికి వస్తుంది, కానీ నీ పరిమితి ఇంతవరకే అని దేవుడు మరలా వెనక్కి లాగేస్తాడు. సముద్రం కనుక పొంగిపోతే భూమి ఎంత? భూమి మీద మొత్తం సముద్రం ఎంత శాతం అని చెప్పండి? 3%. 4%లో 3% నీరే ఉంది, 1% నేల ఉంది. ఈ నీరంతా వస్తే భూమిని కప్పేస్తుందా లేదా? కానీ దేవుడు ఏం చేశాడు? నీటిని నేలను ఆరిన నేలను వేరుపరచుగా కనుక పలికినప్పుడు వేరుపరిచిని అంతే. దేవుడు చెప్తే అవి ఆగిపోతాయి అంతే. వాటర్ని దేవుడు రెండు వైపులా గోడలాగా పెట్టాడు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. ఐగుప్తీయులు తరుముకుంటూ వచ్చారు, వీళ్ళని విడిపించాడు, అయినా కఠినపరిచాడు దేవుడు. మరలా సముద్రం దగ్గరికి ఎందుకు నడిపించాడు దేవుడు చెప్పండి? వారికి విడుదల ఇచ్చాడు, సముద్రం దగ్గరికి వచ్చాడు, వాళ్ళు వచ్చేసారు బయటికి, సంపూర్ణమైన విడుదల, స్వతంత్రం వచ్చింది. మరలా వాళ్ళు తరుముకుంటూ సముద్రం దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఎవరైనా చెప్తారా? సముద్రం దగ్గరికి రావాల్సిన అవసరం ఏంటి? వీళ్ళని ముందుగా సముద్రం దగ్గరికి పంపించి వెనకాల ఫరో సైన్యాన్ని ఎందుకు నడిపించాడు? వాళ్ళకి ఎస్ ఇదిగో 14వ అధ్యాయం చూడండి ఒకసారి. 14వ అధ్యాయము 13వ వచనం. అందుకు మోషే, భయపడకుడు, యెహోవా నీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలిచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మరి ఎన్నడును, వినండి, ఇక మీదట మరి ఎన్నడును చూడు, యెహోవా మీ పక్షం యుద్ధము చేయను. ఇక మీదట ఎన్నడు కూడా మీకు కనపడరు. వాళ్ళని కనపడకుండా చేయటం కోసమే దేవుడు ఐగుప్తీయులను సముద్రం దగ్గర నడిపి. వీళ్ళు అనుకుంటున్నారు ఇజ్రాయేల్ అందరూ కూడా ఐగుప్తులు వచ్చేస్తారు, మనల్ని చంపేస్తారు, మనల్ని వెనక్కి తీసుకెళ్ళిపోతారు, భయపడిపోతారు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి తెలుసా? ఇక మీదట ఐగుప్తు సైన్యాన్ని కనపడకుండా చేయటమే దేవుని యొక్క ఉద్దేశం. అంటే నీ శత్రువు ఇంతకాలము నిన్ను ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి నిన్ను చాలా ఎలాగంటే విసిగించేసిన స్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఆ శత్రువు నుండి నీకు ఏది కలగకుండా ఇక వారిని నాశనం చేయడం కోసమే దేవుడు నిన్ను కష్టానికి నడిపిస్తాడు. అర్థమవుతుంది మీ అందరికీ? ఇప్పుడు ఇక్కడికి వచ్చారు వాళ్ళు. వచ్చిన తర్వాత ఏం జరిగింది? 14వ అధ్యాయము 28వ వచనము, 14:28 చూడండి. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను, ఎవరినంట? ఫరో యొక్క సర్వసేనను కప్పివేసిన వారిలో ఒక్కడైనను. దేవుడు చెప్పింది చేశాడా లేదా చెప్పండి? దేవుడు చెప్పింది చేస్తాడా లేదా? మరి కష్టం వచ్చినప్పుడు ప్రభా నువ్వేమైపోయావు ప్రభా, నాకు జవాబు ఇవ్వు ప్రభా, నన్ను ఎందుకు విడిచిపెట్టావు ప్రభా అని మీరు ప్రార్థన చేశారా లేదా? చేశాం. నన్ను ఎందుకు విడిచిపెట్టావు ప్రభా, శత్రువులు నన్ను ఎందుకు వెంటబడుతున్నారు ప్రభా, వాళ్ళు అక్కడే అనుకుంటే 10 తెగుళ్ళు అనుకుంటే అవన్నీ పోయాయి, మళ్ళా వచ్చి సముద్రం పడ్డారు, మాకెందుకు ఈ కర్మ, సమాధులు అక్కడ లేవమ్మా, అక్కడే వచ్చిపోతాం ప్రభా అని మరలా ప్రభువు మీద తిరుగుబాటు చేశారు ఇజ్రాయెల్. దేవుని ఉద్దేశం ఏంటంటే వారిని పంపించింది ఇక మీదట నీ శత్రువు నీకు ఉండడానికి వీలు లేదు, ఇక మీదట శత్రువు నిన్ను ఇబ్బంది పెట్టకుండా చేయాలని దేవుని ఉద్దేశం. మనం ఏమనుకుంటాం తెలుసా? శత్రువు దగ్గరికి వెళ్తే బాగుండు, వాడి దగ్గరే ఉంటే బాగుండు మనం అనుకుంటాం. ఇక మీదట వారిని కనపడకుండా దేవుడు ఏం చేశాడంట? సముద్రంలో వారిని అందరినీ కూడా సర్వసేనను కప్పివేశాడు. ఇక మీదట ఒక్కడు కూడా, ఐగుప్తు చరిత్ర క్లియర్ అయిపోయింది. నేను నిన్న గ్రూప్లో పెట్టాను, మీకు గుర్తుందా? సముద్రం దాటిందా, సముద్రం గురించినటువంటి మ్యాప్లన్నీ మీకు లాస్ట్ వీక్ పెట్టాను. నిన్న వారు బయటకు వచ్చిన తర్వాత ఆ సముద్రంలో వారి అవశేషాలు కనపడ్డాయి. ఆ తర్వాత వారు బయటకు వచ్చిన తర్వాత మారా అనే ప్లేసు, తర్వాత ఇంకోటి ఏంటి, మన్నా ఎక్కడ కురిసిందో ఆ ప్లేస్ అన్నీ మీరు చూసారు లేదో నాకు తెలిసి మీరు చూసి ఉండరు, ఒకళ్ళిద్దరు చూసి ఉంటారు, మిగతా వాళ్ళు ఏదో పెట్టారు వీడియోస్ అనుకుంటారు, చూస్తే మీకు అర్థమవుతాయి. ఓకే, ఇప్పుడు సముద్రాన్ని చీల్చుకునే వాళ్ళందరూ బయటకు వచ్చారు, ఇశ్రాయేలు అందరూ బయటకు వచ్చారు. ఆ సముద్రంలో సర్వసేన మొత్తం మునిగిపోయారు. 15వ వచనం నుండి చూస్తే చూడండి, 15వ వచనం నుండి, అప్పుడు మోషే ఇశ్రాయేలు యెహోవాను గూర్చిన ఈ కీర్తన పాడిరి. దీన్ని సాంగ్ ఆఫ్ సీ అంటారు. సాంగ్ ఆఫ్ సీ అంటే సముద్రాన్ని దాటిన తర్వాత, కాదు, సముద్రంలో నడుచుకుంటూనే, సముద్రంలో దాటుతూనే దేవునికి పాట పాడుతూ ఉంటారు. సాంగ్ ఆఫ్ సీ, దీన్ని రెడెంప్షన్ ఆఫ్ సాంగ్ అంటారు. అంటే విడుదల కలిగినటువంటి సంవత్సరము. ఆ దినాన్న వాళ్ళు ఏం చేశారంటే ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ సముద్రంలో నడిచి వెళ్ళారు. సముద్రంలో ఎంత దూరం నడిచారు? దాదాపుగా 16 కిలోమీటర్లు. 16 కిలోమీటర్లు అంటే ఎంతసేపు నడిచి ఉండొచ్చు వాళ్ళు? దాదాపు 8 గంటలు మినిమం నడిస్తే, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తే 4 అవర్స్లో అయిపోతుంది. కానీ వాళ్ళు మినిమం 8 గంటల నుండి ఎక్కువసేపు నడి, ఎందుకంటే పిల్లలు, పశువులు, వృద్ధులు అందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నడుచుకుంటూ వెళతా సముద్రాన్ని చూస్తే సముద్రం నుంచి వచ్చారంటే ఎంత అద్భుతం చెప్పండి. మీరు ఎప్పుడైనా మామూలు నీళ్ళలో నడిస్తేనే ఇంత నీళ్ళల్లో ఇంత అద్భుతంగా ఉందనుకోండి, కానీ సముద్రంలో అండర్ గ్రౌండ్ వాటర్కి వెళ్తే మీరు సముద్రంలో ఏముండి మీరు చూస్తారు. కానీ అటువైపు ఇటువైపు గోడలుగా ఉన్న సముద్రంలో వాళ్ళు నడుచుకుంటూ వెళితే దాదాపుగా 350 మీటర్లు అంటే దాదాపు 1000 అడుగులు లోతు.
1000 అడుగుల లోతులోంచి వాళ్ళు సముద్రంలో నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తే మనం దాదాపు 11 రోజుల్లో ఇశ్రాయేలీయులు దాదాపు ఐగుప్తు నుండి కానానికి వెళ్ళిపోవచ్చు. ఎన్ని రోజుల్లో చెప్పండి? 11 రోజులు. కానీ దేవుడు చుట్టూ తిప్పి తీసుకొచ్చాడు. ఎందుకని? ఎందుకు తీసుకొచ్చాడు? ఒకవేళ ఫిలిష్తీయులతో యుద్ధం జరిగితే యుద్ధం చూసి మేము యుద్ధంలో ఓడిపోతామేమో అని వాళ్ళకి భయపడి మరలా ఐగుప్తుకి వెళ్ళిపోతారేమో అని ఒకటి. రెండవది, దేవుని ఉద్దేశం ఏంటంటే సంపూర్ణంగా ఐగుప్తు నుండి విడుదల చేద్దాం అనుకున్నాడు దేవుడు. కానీ వీళ్ళు కష్టం రాగానే ఏమనుకుంటారు, మరలా ఐగుప్తుకి వెళ్ళిపోతే బాగుండు, అక్కడే సమాధులు ఉన్నాయి, అక్కడే దోసకాయలు ఉన్నాయి, అక్కడే కూరగాయలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు చాలాసార్లు వెనక్కి తిరగాలని చూశారు. చూశారా లేదా? ఖచ్చితంగా చూశారు. అందుకనే మరలా వీళ్ళు ఐగుప్తుకు తిరిగి వెళ్లకుండా ఉండడం కోసం దేవుడు చుట్టూ తిప్పి తీసుకొచ్చాడు. ఇటువైపు ఐగుప్తు దేశము, ఇటువైపు కనాను దేశము. డైరెక్ట్గా వెళితే 11 రోజులు, కానీ ఈ చుట్టూ తీసుకొచ్చి సీనాయి పర్వతం మీద దేవుడు మాట్లాడి ఇక్కడ నుండి వాళ్ళని సిద్ధపాటు చేసి ఇక్కడ నుండి కనాను దేశానికి వారిని దేవుడు నడిపించాడు. మొత్తం ఎన్ని సంవత్సరాలు అంట? 40 సంవత్సరాలు నడవటం అంటే నాకు అర్థం కాదు. మీరు ఏదైనా ఊరు వెళ్తున్నారు అనుకోండి, ఈరోజు స్టార్ట్ అయ్యారు ట్రైన్లో స్టార్ట్ అయ్యారు, రేపు సాయంత్రానికి దిగుతారు ఢిల్లీ అని ఏదన్నా ఒక వారం ఇవాళ ఫోన్ చేసాను, ఎక్కడ ఉన్నావంటే ట్రైన్లో ఉన్నా, వారం తర్వాత ఫోన్ చేసి ట్రైన్లో ఉన్నా, ఇంకా 1 నెల తర్వాత ఫోన్ చేసి ట్రైన్లో ఉన్నా అంటే ఎలా ఉంటుంది చెప్పండి? లేదు నడిచి వెళ్తున్నా, ఒక సంవత్సరం తర్వాత ఫోన్ చేసి ట్రైన్లో వెళ్తానే, ఎంత బోరింగ్ ట్రావెలింగ్ అంటారు చెప్పండి దాన్ని. కానీ 40 సంవత్సరాలు వీళ్ళు ఎలాగ నడిచారు తెలుసా? డైరెక్ట్గా నడుస్తూనే ఉండలే వాళ్ళు. 40 years అరణ్యయాత్ర ఎలా చేశారంటే వాళ్ళు ఎప్పుడు నడుస్తూనే ఉండలా. ఎలాగుండేదంటే వీళ్ళు ఇక్కడ నుండి దాదాపు వారం రోజులు నడుచుకుంటూ సుక్కోత్ అనే ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ టెంట్లు వేసుకున్నారు, ఎదురేమో సముద్రం ఉంది. ఇక వీళ్ళు నడిచి నడిచి అలసిపోయారు కదా, కాబట్టి వీళ్ళు ఏం చేశారు, టెంట్లు వేసుకొని ఆ టెంట్ల దగ్గర భోజనం వండుకోవడం, అంట్లు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం. బట్టలు ఉతుకున్నారు లేదు, బట్టలు ఉతుకున్నట్టు లేదు బైబిల్లో, ఓకేనా? వాళ్ళు వచ్చిన ఆహారం, తెచ్చిన ఆహారం తినటం, అలా తింటా చక్కగా కాసేపు నిద్రపోవడం. అంటే నిద్ర లేకుండా వాళ్ళు నడిచారు అనుకుంటున్నారా మీరు? కంటిన్యూగా నడవాల, వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ గుడారాలు కట్టుకుంటూ అందరికీ ఇక వెళదాం, అలసట తీరిపోయింది అనుకున్నాడు, బయలుదేరేవాళ్ళు మళ్ళీ. ఈ విధంగా సముద్రం దాటిన దగ్గర నుండి అక్కడ నుండి కాస్త దూరం ముందుకెళ్తారు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత, కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళకి సముద్రాన్ని దాటి రాగానే మారా అనేటువంటి ప్రదేశానికి వస్తారు. ఇప్పుడు వీళ్ళు తెచ్చుకున్న వాటర్ అంతా అయిపోయింది, వాటర్ లేదు. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత వాటర్ తాగుదామంటే దాదాపు మేము ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళాం. ఎర్ర సముద్రం నుండి వాళ్ళు ఎక్కడైతే దాటారో అక్కడ నుండి కాస్త దూరం వస్తే ఎర్ర సముద్రం దగ్గర దాటి వచ్చిన తర్వాత కొంతకాలానికి కొంచెం దూరం వచ్చి 3 రోజుల ప్రయాణం. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ వాటర్ అవుతుంది. వాటర్ తాగుదామంటే అక్కడ నీటి బుగ్గ ఒకటి ఉంది, అదంతా చేదుగా ఉంది. దానిని ఏమంటారు తెలుసా? మార అంటారు. చేదైన నీరు ఉంది, ఇప్పుడు తాగడానికి వాటర్ లేదు. ఇన్ని లక్షల మందికి వాటర్ కావాలంటే ఏం చేయాలి? అర్థం. అప్పుడు దేవుడు అంటాడు, ఒక చెట్టు కొమ్మ తీసుకుని అందులో వేస్తే అదేమైపోయింది? మార అనేది మధురముగా మార్చబడింది. అంటే దాని ప్లేస్ ఇప్పటికి కూడా హిస్టరీలో చెప్పుకుంటారు. గ్రూప్లో పెట్టాను, మీరు వీడియో చూడండి వెళ్ళిన తర్వాత. నేను ఆ ప్లేస్కి వెళ్ళాను, అది ఒక బావి. ఆ బావిలో వాటర్ అంతా ఇప్పటికీ చుట్టూ సముద్రపు నీళ్లు ఉప్పుగా ఉంటాయి, కానీ ఆ బావిలో నీళ్లు మాత్రం తీయగా ఉంటాయి.
దాన్ని ఏమంటారు తెలుసా? మారా. మారా అంటే మధురంగా దేవుడు మార్చిన స్థలం. దీన్ని మనం ఎలాగ అర్థం చేసుకోవాలంటే, మీ జీవితంలో చేదైనటువంటి అనుభవాలు మీకు వచ్చినప్పుడు, చేదు వచ్చినప్పుడు మీరేం చేయాలి? ప్రభువుకు మొర్రపెట్టి ప్రార్థన చేస్తే ఆయన ఒక రెమెడీ ఇస్తాడు మనకి. ఆ రెమెడీ తీసుకొని మన జీవితాన్ని మధురంగా మార్చేస్తాడు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. దేవుడు మార్చగలడు నీ అనుభవాన్ని, నీ చేదైన జీవితాన్ని, కష్టమైన నీ జీవితాన్ని దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. ఇజ్రాయేల్ చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, వారి ప్రయాణంలో చేదైనటువంటి స్థితి వచ్చినప్పుడు, వారి ప్రయాణంలో అడ్డు బండలు వచ్చినప్పుడు, వారి ప్రయాణంలో సముద్రాలు వచ్చినప్పుడు దేవుడు చీల్చి నడిపించాడు, చేదైన నీటిని మధురంగా మార్చాడు. నీకు కూడా నాకు కూడా ఈరోజు అలాంటి అనుభవం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అదే దేవుడే కాదా? నిన్న నేడు మారని వాడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న. మీరు అనుకోవచ్చు, ఆ రోజుల్లో దేవుడు అద్భుతం చేశాడు, ఈరోజు చేస్తాడా లేదా? చేస్తాడా చేయడు? మీరు చెప్పండి, ఎంతమంది నమ్ముతున్నారు దేవుడు చేస్తాడని? నమ్ముతున్నారా? కొంతమంది నమ్మకపోవచ్చు. ఆ రోజుల్లో అద్భుతాలు ఉండయండి, ఈ రోజులు ఎక్కడ ఉన్నాయి అంటారు. చాలామంది వాదిస్తారు. నేను ఒకటే చెప్తా, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము, నీవు నమ్మకపోతే నీకు జరగదు, నీవు నమ్మితే జరుగుతుంది అంతే. ఇక మనకి థీరీలు కాన్సెప్ట్లు అవసరం లేదు, బైబిల్ చెప్తుంది. గొప్ప గొప్ప ప్రసంగం చేసే సేవకులు చాలామంది ఈరోజు స్వస్థత లేవు, ఈరోజు అద్భుతాలు లేవు అంటున్నారు. వాళ్ళకి జరగట్లా. మా ఇంట్లో ఒక అద్భుతం చేయండి, ఆస్తి అంతా రాసి ఇచ్చేస్తాను ఒక పెద్ద సేవకుడు. నేను ఆలోచించా, ఎందుకు ఈ విధంగా అంటున్నాడంటే, ఎందుకు జరగటం లేదంటే ఆయనలో ఏం లేదు ఇప్పుడు నమ్మకం అనేది. అప్పుడున్న ఇప్పుడు లేవని నమ్ముతుంది కాబట్టి జరగట్లే ఆయనకి. నీవు జరిగితే ఖచ్చితంగా దేవుడు, నీవు నమ్మితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? జరిగిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ రోజు నడిపించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా నడిపిస్తాడు. ఇప్పుడు ఐగుప్తు దేశం నుండి మనం జాగ్రత్త జ్ఞాపకం చేస్తున్నాం. ఐగుప్తు దేశం నుండి విడుదల ఇచ్చాడు. ఐగుప్తు అంటే లోకానికి సాదృశ్యం, గుర్తుపెట్టుకోండి. ఐగుప్తు అంటే దేనికి సాదృశ్యమో? లోకం. లోకములో బానిసలుగా ఉన్నారు ఐగుప్తు దేశంలో. ఎవరు? ఇజ్రాయేల్. ఎన్ని సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు వాళ్ళు? ఎన్ని సంవత్సరాలు? కరెక్ట్గా చెప్పాలి, 430. మీరు రాసుకున్నారు కదా లాస్ట్ వీక్, నేను చెప్పే మీకు పెన్ తెచ్చుకోండి, నోట్స్ తెచ్చుకోండి, ప్రతి వారం మీరు డౌన్ చేసుకోండి. ఇంపార్టెంట్ పాయింట్, 430 సంవత్సరాలు. యోసేపు నుండి మోషే వరకు కాలం ఎంత మర్చిపోయారు, గుర్తుందా? మోషే నుండి యోసేపు వరకు దాదాపు 350 to 400 years కదా. ఓకే, ఇప్పుడు ఈ కాలాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఆదాము నుండి నోవాహు వరకు ఎంతకాలం? ఆదాము నుండి నోవాహు వరకు 1000 సంవత్సరాలు. నోవాహు నుండి నెక్స్ట్ ఎవరు? అబ్రహాం వరకు ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు. అబ్రహాము నుండి దావీదు వరకు ఎన్ని సంవత్సరాలు? దావీదు నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని సంవత్సరాలు? మొత్తం పాత నిబంధన గ్రంథం అంతా ఎన్ని సంవత్సరాలు? 4000 సంవత్సరాలు. కొత్త నిబంధన అంతా ఎన్ని సంవత్సరాలు?
100 సంవత్సరాలు. అర్థమవుతుంది అందరికీ? అంటే బైబిల్ హిస్టరీ అంతా ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? 4100 మాత్రమే. ఇప్పటికి యేసుక్రీస్తు నుండి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు? 2024 సంవత్సరాలు. ఇప్పుడు 2024 ప్లస్ 4000 ఎంత? 6024 సంవత్సరాలు. ఒక 100 వేసుకోండి మళ్ళీ. ఈ లెక్కలకను ఇజ్రాయిల్ లెక్కలకి, ఈ ఇంగ్లీష్ లెక్కలకి, గ్రెగేరియన్ లెక్కలకి చాలా తేడా ఉంది. కాబట్టి మనం ఏంటంటే గ్రెగేరియన్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం వెళదాం, కానీ ఇజ్రాయేలు యూదుల లెక్క ప్రకారం ఇంకా వాళ్ళకి కొంతకాలమే ఉంది. 5850 సంవత్సరాలు వాళ్ళ లెక్క. 6000 ఇంకా ఫినిష్ అవ్వాలి. 6000 అయిపోతే యేసుక్రీస్తు రాకడ వస్తుంది. రాకడ అయిపోయిన తర్వాత 1000 ఏళ్ళ పరిపాలన ఉంటుందని మనందరం నమ్ముతాం, వాళ్ళు కూడా నమ్ముతాం. నేను యూదులను కలిసినప్పుడు వాళ్ళు లెక్క, అది కూడా మీకు గతంలో చెప్పా. ఓకే, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. మోషే బయటకు వచ్చాడు, సముద్రం దగ్గరికి వచ్చాడు. దాటి వచ్చిన తర్వాత మారా అనే ప్రదేశం దగ్గర వారు మంచినీటిని తాగి అక్కడ నుండి బయలుదేరుతూ వెళ్ళారు. కొంత దూరం బయలుదేరి దాదాపు ఒక వారం ప్రయాణం చేసిన తర్వాత వారికి ఆహారము తినడానికి అయిపోయింది. ఇప్పుడు ఆహారం అయిపోయింది. వినండి, ఆహారం అయిపోయింది. దేవుడు వీరికి ఆకాశం నుండి ఒక అద్భుతమైన ఆహారాన్ని ఇచ్చాడు. అదేంటి చెప్పండి? మన్నా. మన్నా అంటే ఏంటి? మన్నా అంటే ఏంటి? అసలు ఎలా ఉంటుంది అది? అసలు దాని యొక్క పదార్థం ఏంటని మనం ఆలోచిస్తే మన్నా గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. చూడండి ఒకసారి మన్నా గురించి చూద్దాం. నిర్గమకాండం 16వ అధ్యాయము, 16వ అధ్యాయము చూడండి. ఇక్కడ మన్నా గురించి అక్కడ రాయబడింది చూడండి ఒకసారి. 1వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం చూస్తే ఇక మన్నా గురించి, ఇక 31వ అధ్యాయం చూడండి. 31, ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. మరి మోషే ఇట్లానే యెహోవా ఆజ్ఞాపించి, నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని బయటకు రప్పించినప్పుడు అరణ్యంలో తినుటకు నేను మీకు ఇచ్చిన ఆహారం మీ వంశస్థులు చూచినట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమేరు పట్టు పాత్రను నింపుడనెను. కాబట్టి మోషే అహరోను ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచుమనెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినప్పుడు ఉంచబడుటకు సాక్ష్యపు మందసం మీదట అహరోను దాన్ని దాచిపెట్టెను. ఇశ్రాయేలు నివసింపవలెను దేశము నాకు తాము వచ్చు 40 ఏళ్ళు మన్నానే తినుచుండిరి. ఏం తిన్నారు 40 ఏళ్ళు? మన్నా గురించి చెప్పాలంటే మన్నా ఎలా ఉంటుందంటే కొత్తిమీర. కొత్తిమీర గింజలు అంటే ఏంటి చెప్పండి మీరు? ధనియాలే కదా.
ధనియాలే కదా మన కొత్తిమీర అంటే, ధనియాలు పోస్తే కొత్తిమీర వస్తుంది. కాబట్టి ఈ కొత్తిమీర గింజల్లాగా తెల్లగా ఉండేదంట. మరి దాన్ని ఎలాగ తినేవాళ్ళు అంటే, మన్నా ఆకాశం నుండి కురిచినప్పుడు అది ఉదయకాలాన్నే మంచు పడుతుంది చూసారా, తెల్లటి మంచు కురిచినట్టు చెట్ల మీద నేల మీద అది కురుస్తూ ఉంటే గింజలు గింజలుగా తెల్ల తెల్లగా కొంచెం కొంచెం పీచు మిఠాయిలాగా అనుకుందాం. అది వచ్చినప్పుడు దాన్ని ఏరుకొచ్చేవాళ్ళు. ఏరుకొచ్చి వాళ్ళు ఏం చేసిన తిరగలతో పిండి చేసుకునేవాళ్ళు. పిండి చేసుకొని, తెలియట్లేదు మీకు అర్థం, మన్నా అంటే ఏదో తింటారనుకుంటున్నారు మీరు, కొత్తిమీర గింజలాగా తెల్లగా ఉంటుంది, దానినంట పిండి చేసుకుని రొట్టెలు చేసుకుని తినేవాళ్ళు అంట. అర్థమవుతుంది? గోధుమలు ఎలాగో డైరెక్ట్గా మన్నా తీసుకుని తినేస్తారు అనుకున్నారు మీరు, డైరెక్ట్గా మన్నా వచ్చిందేమో తింటారేమో అనుకుంటున్నారు. కొంతమంది డైరెక్ట్గా తినేవాళ్ళు. ఇప్పుడు ధనియాలు మనం తింటాం లేదా? తింటాం. కొంతమంది కూరలు వేసుకుని పొడి చేసుకుని వేసుకుంటారు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, డైరెక్ట్గా తినేవాళ్ళు. కొంతమంది తెచ్చి దాన్ని తీసుకొచ్చి పిండి చేసుకుని రొట్టెలు చేసుకునేవాళ్ళు. వట్టి గింజలు ఎవరైనా తింటారా? అవి ఎలాగంటే జొన్నలు ఎలాగో, అలాగే మెంతులు ఎలాగో, ఇంకా మనం ఆ రోజు ఏదైతే ఉన్నాయో ఆహారం సజ్జలు ఎలాగో, అలాగే ఒక గింజలాగా తెల్లగా ఉండి దాన్ని తెచ్చి తిరగలు వేసుకొని దాన్ని పిండి చేసి రొట్టెలు చేసుకుని తినేవాళ్ళు ఇజ్రాయేలు. 40 ఏళ్ళు అది వాళ్ళు ఆ ఆహారాన్నే తిన్నట్టుగా బైబిల్ గ్రంథాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, దేవుడు ఇజ్రాయేలును బానిసత్వం విడిపించాడు, విడిపించి సముద్రం దగ్గర నడిపించాడు, అడ్డుగా ఉన్న దాన్ని తొలగించాడు. ఆ తర్వాత దేవుడు అక్కడ నుండి వారికి పోషించాడు. పోషించిన తర్వాత సీనాయి కొండకి నడిపించాడు. సీనాయి కొండ మీద దేవుడు ఏం చేశాడు వాళ్ళతో? ఎందుకు రమ్మన్నాడు సీనాయి కొండకి? మొట్టమొదటిగా దేవుడు మోషేతో మాట్లాడిన ప్లేస్ ఎక్కడ చెప్పండి? సీనాయి పర్వతం మీదే, సీనాయి కొండ మీద మండుచున్న పొద. మండుచున్న పొద గురించి మనం చెప్పుకున్నాం. నేను వెళ్ళా మండుచున్న పొద దగ్గరికి, ఆకు కోయడానికి అవకాశం లేదు. దాన్ని అక్కడ నుండి చూసాం మేము, ఇక్కడంతా బ్యారికేడ్స్ కట్టేశారు. అది ఒక చెట్టు ఎలా ఉందంటే ఒక పందిరిలాగా ఉంది. మనకి రెడ్ పూలు పోస్తుంది చూసారా, ఎర్ర ఎర్ర పూలు ఉంటే గోడల మీద పాకుతుంది, అలా ఉంటుంది ఆ చెట్టు. ఇట్లా ఇట్లా తీగల్లాగా వచ్చేసి చెట్టులాగా గుబురుగా ఉంది. అది ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడికి ఆ మొక్క తీసుకెళ్ళినా కానీ మొక్క బతకదంట. అక్కడ నీళ్లు కూడా ఉండవు కనీసం ఆ పర్వతం మీద. కానీ ఇంతవరకు ఆ మొక్క ఎప్పుడు కూడా చనిపో. అది అద్భుతం. ఆ సీనాయి పర్వతంలో ఒక రాయి తీసుకొచ్చి మనం కొట్టి, మీరు చూసారు రాయి అంతా, ఆ రాయిని పగలగొట్టిన తర్వాత ఎక్కడ చూసినా కానీ రాయి మీద ఏముంటుంది, దాని గుర్తే ఉంటుంది, ఆ చెట్టు గుర్తు ఉంటుంది. అంటే దేవుడు దర్శనమిచ్చి మాట్లాడినప్పుడు, అందుకనే మోషేతో అన్నాడు, నీవు వెళ్ళి ప్రజలందరిని విడిపించి ఈ కొండ దగ్గర తీసుకురా, నేను వారితో మాట్లాడి వారందరికీ కొన్ని ఆజ్ఞలు ఇస్తానని నడిపించాడు. ఇక్కడ నుండి వాళ్ళు నడుచుకుంటూ సీనాయి పర్వతం దగ్గరికి వచ్చేస్తారు. సీనాయి పర్వతం దగ్గరికి వచ్చేటప్పుడు, సీనాయి పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు వాళ్ళకి ఏమి ఇస్తారంట? 10 ఆజ్ఞలు. దాని గురించి అంతా మనం జ్ఞాపకం చేసుకుంటా మాట్లాడుకుంటూ ఉంటే నిజంగా వీళ్ళు మన్నా తిన్నారు. మన్నా తిన్న తర్వాత అదే అధ్యాయంలో చూడండి, నిర్గమకాండం 16వ అధ్యాయం తిన్న తర్వాత 16వ అధ్యాయంలో వాళ్ళు మేము ఎంతకాలం ఈ ఆహారం తింటామో, మాకు తిని తిని విసుగు పుట్టేసింది అన్నారు కదా వీళ్ళు. తిని తిని మాకు విసుగు వచ్చేసింది, ఇప్పుడు మేమేం చేయాలి అని చెప్పి అడిగినప్పుడు వీళ్ళకి దేవుడు ఏం కురిపించాడంట? నిర్గమకాండం 16వ అధ్యాయంలో 13వ వచనం చూడండి ఒకసారి. కాగా సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాళెమును కప్పెను, ఉదయమున మంచు వారి పాళెము చుట్టూ పడి ఉండును. పడిన మంచు ఎగిరిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్య భూమి పడిన. ఇశ్రాయేలు దాన్ని చూసిన ఏమైనా తెలియక ఇదేమని ఒకరితో చెప్పుకొని, మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారం. యెహోవా ఆజ్ఞాపించిన ప్రతి వాడును తన వారి భోజనమునకు ప్రతి వాని కుటుంబంలో తలకొక్కొక్క ఓమేరు చొప్పున దానిని కూర్చుకొని, ఇదంతా కూర్చుకున్న తర్వాత దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడంట? పూరేడులు మన్నా. ఇంకో సంఖ్యాకాండం కూడా ఒకసారి చూడండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయం 13వ వచనం.
ఈ సమస్త ప్రజలకు తినుటకు మాంసము నాకెక్కడిది?
చదవ.
వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమిమ్మని.
తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరించలేని భారం. నీవు నాకు ఇట్లు చేయదలిచిన నన్ను చంపుము, నా మీద నీ కటాక్షం వచ్చిన నా బాధను చూడకుండా నన్ను చంపుము. ఇదంతా ఎవరు చెప్పారు చెప్పండి? మోషే ఎందుకు నన్ను చంపేయమన్నాడు? మోషే దేవునితో మొరపెట్టుకొని నన్ను చంపే ప్రభు అన్నాడు. ఎందుకు చెప్పండి? వాళ్ళందరూ ఎంత విసిగించారో చెప్పండి. మన ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలుంటేనే విసిగిస్తే ఎందుకురా బాబు నాకు ఈ బతుకు అనిపించింది ఒకసారి. కానీ మోషే ఎంతమంది నడిపిస్తున్నారు ఇప్పుడు? 6 లక్షల పాదచారులు, పురుషులు, పిల్లలు, స్త్రీలు అంటే ఒక్కడైనా మాట వింటారా? ఒకడు అటంటే ఒకడు ఇటు వెళ్తాడు, ఒకటి ఇటంటే ఒకడు అటు వెళ్తాడు. అందరూ ఎడ్డమంటే తడ్డమంటారు. మోషేకి విసుగు వచ్చేసి మోషేని అన్నారు, ఇదిగో మోషే, మేము ఐగుప్తులో ఉంటే మాకు వారానికి 4 సార్లు మాంసం తినేవాళ్ళం కదా, ఇక్కడ తీసుకొచ్చావు, తిని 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 మాకు ఈ మన్నా ఏమైపోయింది, వెగటొచ్చేసింది, మాకు మాంసం కావాలి. ఇప్పుడు మాంసం తినడం తప్ప? తప్పు.